యాజ్ఞవల్క్య మహర్షి చరిత్ర ఐదవ భాగం పది పన్నెండు ఇరవై. నేను రాసిన దానిలో పద్నాలుగవ ఎపిసోడ్ ఇది. యాజ్ఞవల్క్యుడు జనక మహారాజుతో అంటున్నాడు, మహారాజా, ముండ్ల దుబ్బు ముండ్ల గడ్డి వేరువేరు అయినట్లే పురుషుడు ప్రకృతి వేరువేరు. వీరి పరస్పర సంయోగం వల్ల వేరు అనిపిస్తా. మేడి పండుపై ఉన్న దోమ ఆ పండులో భాగమా? కాదు. నీటిలోని చేప నీటి కంటే వేరు, కుంపటి అందులోని అగ్ని వేరు వేరు అని సాంఖ్యులు చెప్తూ ఉంటారు. ప్రకృతి పురుషుడు భిన్నం కాదు. యోగులు ఎలా దీన్ని భావిస్తారు అని జనక మహర్షి అడిగితే మహర్షి యాజ్ఞవల్క్యుడు ఇలా, సాంఖ్యానికి యోగానికి ఉన్న బలం లేదండి, కానీ రెండు ముక్తికి మార్గాలు. వాడు ముక్తికే చూపిస్తున్నాడు, మనం చెప్పేది కనుక ఈ రెండు భిన్నం కూడా కాదు, ఒక్కటి అని నేనే భావిస్తా. నేను రెండు ఒకటే అనుకోండి, సాంఖ్యం యోగం రెండు ఒకటే అని నా ఉద్దేశం. యోగులు దేన్ని దర్శిస్తారు, సాంఖ్యులు కూడా దాన్నే దర్శిస్తారు. ఈ రెంటిని ఒక్కటిగా చూసేవాడి నిజమైన తత్వవేత్త అని నా అభిప్రాయం. మహర్షి మహారాజా, యోగంలో ప్రాణవాయువుకే కాక ఇంద్రియాలు ప్రధా ఇంద్రియాలకు ప్రాధాన్యం ఉంది. ఈ రెంటిని అణగించుకొని యోగులు అంతా స్వేచ్ఛగా సంచారం చేస్తారు. ఇంద్రియాలను ప్రాణవాయు వాటిని అణచుకొని జాగ్రత్తగా ఉంటారు. స్వచ్ఛందంగా సంచారం, స్థూల దేహాన్ని నశింపచేసుకొని అణిమాది సిద్ధులకు సూక్ష్మ దేహం పొంది ఆ దేహంలోనే అన్ని సుఖాలు పొందు అన్నిటా సంచరిస్తా. యోగంలో ఎనిమిది గుణాలు ఉన్నాయి, ఎనిమిది అంగాలు ఉన్నాయి. ఉత్తమ యోగుల తీరు సగుణ నిర్గుణ అని రెండు రకాలు.
మనసుని పదహారింటిలో దా ధారణ ధారణ చెయ్యటమే మొదటిదైన సగుణ యోగం. రెండవదైన నిర్గుణంలో ప్రాణాయామాన్ని, చిత్తాన్ని ధ్యాత ధ్యేయం భేదం నశించేటట్లుగా ఏకత్వం ఏకాగ్రత్వం పొంది ఇంద్రియ నిగ్రహత్వంతో ఉండటం. మొదట సగుణాన్ని, తర్వాత నిర్గుణాన్ని అభ్యాసం చెయ్య. డైరెక్ట్గా నిర్గుణం రాదు. రాత్రి మొదటి యామంలో పన్నెండు ప్రాణాయామాలు నిద్రించాక చివరి యామంలో పన్నెండు ప్రాయా ప్రాణాయామాలు ఉన్నట్లు చెప్పారు. దాంతుడు శాంతుడు ఈ ఇరవై నాలుగు విధాల ప్రాణాయామాలను నిరోధించగలుగుతారు. అప్పుడు పరమాత్మలో ఆత్మను విలీనం చెయ్యగలుగు. ఇంకా చాలా విషయాలున్నాయి, మళ్ళీ చెప్తా, ఇప్పటికే బోరు కొట్టిందేమో అన్నారు. ఇది ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదిలో రాశారు. పదిహేను. చనిపోయిన వాడు పొందే స్థానాల గురించి వివరించండి మహర్షి అని అడిగితే యాజ్ఞవల్క్య మహర్షి జనక మహారాజుతో అంటున్నా, ఆత్మ పాదాల నుండి నిష్క్రమిస్తే విష్ణువు యొక్క పిక్కల నుండి పోతే వసువుల యొక్క, మోకాల నుంచి మోకాలి నుంచి పోతే మహాసాధ్యుల యొక్క, గుదం నుండి పోతే మిత్రుడి యొక్క, జనసం జఘనం నుంచి పోతే భూమి యొక్క, పార్శ్వాల నుండి అయితే మరుత్తుల యొక్క, నాసిక నుండి అయితే చంద్రుని యొక్క, వక్షం నుంచి అయితే రుద్రుడి యొక్క, మెడ నుంచి అయితే ఋషిశ్రేష్ఠుడైన నరుడి యొక్క, ముఖం నుంచి అయితే విశ్వదేవతల యొక్క, చెవుల నుంచి అయితే దిక్కుల యొక్క, ముక్కు నుంచి అయితే వాయువు యొక్క, కళ్ళ నుంచి అయితే సూర్యుని యొక్క, కను బొమ్మల నుంచి అయితే అశ్విని దేవతల యొక్క, లలాటం నుంచి అయితే పితృదేవతల యొక్క, మూర్ధం నుంచి అయితే బ్రహ్మ యొక్క స్థానాలను పొందుతారు చనిపోయేది. ప్రాణం అలా పోతుంది. మనీషులు విధించిన అరిష్టాలు ఏవి? వేటిని అరిష్టాలని గొప్పవాడు పెద్దవాడు అని అడిగా అని రాజు ప్రశ్నిస్తే మహర్షి కనిపించే అరుంధతి నక్షత్రాన్ని ధ్రువ నక్షత్రాన్ని చూడలేకపోతే దీపకాంతులు కుడి పక్కకు చీలినట్టు కనిపిస్తే మనిషి ఆయుర్దాయం ఒక సంవత్సరం మాత్రమే ఉందని అర్థం. తన ప్రతిబింబాన్ని ఇతరుల కళ్ళల్లో చూడకపోయి ఏడాది లోపల బాల్చి తన్నేస్తాడు. తనలోని కాంతిని, అతి ప్రజ్ఞను తన స్వభావంలో లోపల బయట మారితే ఆరు నెలలకి ఆరు నెలలకి చచ్చిపోతాడు, బతుకుతాడు. బతికేది ఆరు నెలలు. దేవతలను పూజించక బ్రాహ్మణులతో వైరం పెట్టుకుంటే నల్లటి రంగు తెల్లబడితే బతుకు ఇక ఆరు నెలలే. చంద్రబింబంలో కానీ సూర్యబింబంలో కానీ సాలెపులు ఆకలిగి అల్లికలు లాగా రంధ్రాలు ఉన్నట్టు వీడికి కనిపిస్తుంది. చంద్రబింబంలో సూర్యబింబంలో బొక్కలు ఉన్నట్టు కనిపిస్తే వారం కంటే ఇక బతకడం చెప్పేసేయచ్చు. దేవాలయంలో సుగంధం శవగంధంగా అనిపిస్తే వారంలో తపా కట్టినట్టే లెక్క. చెవులు ముక్కు వాలిపోయి పళ్ళు పూపులు వసివాడితే పండ్లు చూపులు కనపడకుండా పోతే సంజ్ఞాజ్ఞానం మర్చిపోతే ఒకటి రెండు మూడు లోపలి వేడి చల్లారిపోతే వెంటనే చావు అని ఖాయం. అకస్మాత్తుగా ఎడమ కంటి నుండి నీరు ధారగా కారం కారటం, తల నుండి పొగ వస్తే ఆ రోజే ఇక టపా కట్టేసినట్లు లెక్క. కనుక పగలు రాత్రి తన ఆత్మ పరమాత్మలో అనుసంధానం చేసుకొని ఎప్పుడు పోతుందో ప్రాణం తెలియదు. అప్పుడే మృత్యుంజయుడవు. ఆత్మజ్ఞానమున్నవాడు సాంఖ్యుల పద్ధతి ప్రకారం ఆత్మ పరమాత్మతో యోచన చేసి చావును జయిస్తాడు. చివరికి అక్షయ అవ్యయ శాశ్వత స్థానం పొందుతాడని యాజ్ఞవల్క్యుడు వివరించి, జనకుడు అవ్యక్త పరబ్రహ్మ గురించి వివరించు బాబు అని అడిగితే చెప్తా, నేను సూర్యుణ్ణి ఆరాధించి శుక్ల యజుర్వేదాన్ని పొంది శిష్యులకు బోధించి బ్రహ్మను గురించి చింతిస్తుంటే విశ్వామిత్ర విశ్వావసు వచ్చి నన్ను ప్రశ్నించగా ఆయనకు చెప్పాను ఏదో అంతా, ఆ చెప్పిందంతా మళ్ళా నీకు చెప్తున్నా అని సెకండ్ సారి రెండవసారి రిపీట్ చేస్తున్నట్టుగా జనకుడితో యాజ్ఞవల్క్యుడు చెప్పి ద్విజాదుల వలననే మోక్ష సాధనం జ్ఞానం పొందచ్చ. ఒకరోజు జనకుడు గౌతమ రాహుగణుడు వేదాంతం బాగా వేదాంగ బాగా తెలిసి ఎవరు ఇష్టి చేసి దాని ఫలితం పొందారు తెలుసుకొని వాళ్ళకు వెయ్యి బంగారు నాణ్యాలు ఇస్తాను అని అంతటి విశిష్ట వ్యక్తి యాజ్ఞవల్క్యుడే అని గ్రహించి తాను అన్న ధనాన్ని ఆ మహర్షికి ఇచ్చి సంతృప్తి చెంది ఆయనతో ఆయన బహుముఖ ప్రజ్ఞా పాటవాలను ఋషుల వల్ల విని కొంత తాను ఆయనతో చర్చించి అంతా తెలుసుకున్నానని కర్మ బ్రహ్మల గురించి పూర్తిగా తెలిసినవాడు ఆయన ఒక్కడే అని లోకోద్ధరణ కోసం ఉద్భవించిన అవతార పురుషుడిగా తాను ఆయన్ని భావిస్తానని వినయంగా చెప్పి తనను శిష్యుణ్ణిగా స్వీకరించి మోక్ష మార్గం ప్రసాదించమని యాజ్ఞవల్క్యుణ్ణి ప్రార్థించి దీనికి ఆయన ఏమన్నాడు, ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తప్పుకుందాం. అంటే పదమూడు పద్నాలుగు అయిపోయినాయి. ఇది నాలుగు మూడు పంతొమ్మిది సోమవారం మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినాన రాశారు. పదహారు మహారాజు కోసం మహర్షి యాజ్ఞవల్క్యుడు సార్వభౌమ, లోకంలో ఒకరిని మించిన వాళ్ళు ఇంకొకరు ఉంటారండి. అన్ని విధాలా అధికుడైన వాడినే గురువుగా చేసుకొని మనం బ్రహ్మ విద్య నేర్వాలి. కురు పాంచాల దేశంలో ఎందరో అలాంటి మహానుభావులున్నారు మహారాజా. వారిని పిలిపించి ఎంచుకుంటే గొప్ప గురువు లభించకపో అంటే ఆయన అంటాడు, లోకమంతా ఆరాధించే మీరు తప్ప అన్య గురువులు ఎవరండి యాజ్ఞవల్క్య మహర్షి గారు? అంటే ఏదైనా నిండు సభలో తేలాలయ్యేదో మనిద్దరూ నీ గొప్ప నేను, నా గొప్ప నువ్వు, పంపులు కొట్టుకుంటే కుదరదు అన్నారు.
మహర్షి అలా అయితే అన్నాడు. అలా అయితే అందరూ వచ్చే మార్గం తెలియచెయ్యమని ఆయన్నే అడిగాడు. అడిగితే సార్వభౌముడు చెయ్యాల్సిన బహుదక్షిణ యాగం ఒకటి ఉందండి, ఆ యాగం చెయ్యండి. చక్రవర్తి తలపెట్టే యాగం చేస్తుంటే అందరూ తమంత తామే పిలవకపోయినా వస్తా అన్నాడు. సరే అన్నాడు జనక మహర్షి. ఈ యాగ సంభారమంతా సిద్ధం చేసుకొని మంత్రి మిత్రుయుతని మిత్రయుని కురు పాంచాల దేశాల్లో విప్రులందరినీ సగౌరవంగా ఆహ్వానించమని చెప్పారు. అలాగే ఆయన ఆహ్వాని మంత్రి మైత్రేయుని కుమార్తె బుద్ధిమతి అయిన మైత్రేయి ఉంది. ఆమె పెదతల్లి గార్గి ఆమెకు విద్యాబుద్ధులు నేర్పించి బ్రహ్మవాదిని చేసి బ్రహ్మవేత్తలంతా సమావేశం అయ్యారు. అందులో అశ్వలాయుడు మా అందరిలో నువ్వే బ్రహ్మవేత్తవా అని అడిగాడు. దానికి యాజ్ఞవల్క్యుడు ఏమన్నాడు తెలుసా? నేను బ్రహ్మవేత్తను కాను, హత్రార్థం గోవులు కావాలని వచ్చి వాటిని తోలుకుపోతున్నా, హోత్రార్థం, అంతేగాని బ్రహ్మిస్త అని అనుకొని కాదు అన్నట్లుగా చెప్పగా ఆస్వలాయుడికి ధైర్యం వచ్చి వాదానికి దిగా. ఆస్వలాయుడు అన్నాడు, యాజ్ఞవల్క్య, యజ్ఞమంతా మృత్యువుతో వ్యాప్తి చెందింది, యజమాని దానిని వ్యాప్తి ఎలా అధిగమిస్తా? అంతా మృత్యువే కదా, దాన్ని ఎలా దాటుతాడు అని అడిగా. మహర్షి, యజమాని వాక్కే హోతయ్యా, అగ్ని కూడా అదే, అగ్నిని హోతగా భావించి కర్మ సాధనాలని హోతాగ్నులు అధిదేవత అయ్యి అగ్ని రూపంతో చూడటం అతి ముక్తి అన్న. అశ్వలాయనుడు అడిగాడు, యజమాని అహోరాత్ర వ్యాప్తి ఎలా అధిగమించగలడు అంటే అధ్వర్యుడని నేత్రరూపుడైన సూర్యుణ్ణి మృత్యువు అతిక్రమిస్తుంది కనుక ఆదిత్యుడే ముక్తి, అతిముక్తి కూడా ఆదిత్యుడు. అధ్వర్య ఆదిత్యులని ఇద్దరిని ఆదిత్యుడిగా చూడడమే మృత్యువును అతిక్రమించ. అధ్వర్యుడంటే యజుర్వేదం బాగా తెలిసిన ఋత్విజుడు అన్న. అశ్వరాయుడు బల అంతా శుక్లపక్ష చేత స్వాధీనమై ఉన్నాయి కదా, అంతా శుక్ల కృష్ణ పక్షాల చేత స్వాధీనమై ఉన్నాయి కదా, దాని వ్యాప్తిని ఎలా అతిక్రమించాలయ్యా మహర్షి అన్నాడు. అప్పుడు మహర్షి చెప్తాడు, యజమాని అయిన ఉద్గాత ఋత్విజుడు వాయురూప ప్రాణంచే మృత్యువులు అతిక్రమించి ప్రకాశిస్తానన్న యజమాని ప్రాణమే ఉద్గాత, అదే వాయువు, అదే ఉద్గాత, అలాగే అదే ముక్తి, అదే అతిముక్తి కూడా అన్నారు. ఆకాశానికి ఆధారం లేదు కదా, యజమాని దేన్ని ఆధారంగా స్వర్గాన్ని అధిగమిస్తాడు, ఆక్రమిస్తాడు అని అశ్వలాయనుడు అడిగాడు. అప్పుడు చెప్తా, బ్రహ్మ ఋత్విజుడు మనస్సు అయిన చంద్రుని చే స్వర్గాన్ని అతిక్రమిస్తే ముక్తుడు. బ్రహ్మ ఋత్విజుడు మనస్సు అయిన చంద్రుడి చే స్వర్గాన్ని అతిక్రమించి ముక్తుడు. యజమాని మనస్సు బ్రహ్మ అనే ఋత్విక్, ఆ మనస్సు చంద్రుడు, ఆ చంద్రుడే బ్రాహ్మణుడే ఋత్విజుడు, అతడే ముక్తి, అతి ముక్తి అని. ఇప్పుడే ఈ యజ్ఞంలో హోత ఎన్ని ఋగ్మంత్రాలతో హోత్రం చేస్తాడు అని అడిగాడు యాజ్ఞవల్క్యుణ్ణి అతను అశ్వర. అప్పుడు మూడింటితో అన్నాడు. అవేవో చెప్పవయ్యా అంటే, మొదటిది పురోనువాక్యం, అంటే యాగం కంటే ముందు చెప్పే ఋగ్వేద మంత్రాలు. రెండోది యాజ్య, అంటే యాగంలో ప్రయోగం కోసం చెప్పే ఋగ్వేద మంత్రం. మూడవది శన్య శన్య అంటే యాగంలో శస్త్రం కోసం కొయ్యటానికి చెప్పే మంత్రం అని బదులిచ్చి, ఈ మూడింటితో దీన్ని జయిస్తాడు అని అడగగా సకల ప్రాణి సముదాయాన్ని, సరే బాగానే ఉందని జయిస్తాడు, ఈ మూడిట్లో దేన్ని జయిస్తాడని మళ్ళీ అడిగి సకల ప్రాణి సముదాయాన్ని జయిస్తాడు అంటే అప్పుడు ఈ యాగంలో ఎన్ని హుతులు రేలుస్తారు అని ప్రశ్నించారు. మూడు అన్నాడు. అంటే అవేమిటి అన్నాడు. బాగా ప్రకాశించే సమిధ ఆహుతు, బాగా శబ్దం చేసే మాంసం మొదలై భూమి కిందికి పోయే పయస్సు హోమాహుతులు అన్నాడు. వీళ్ళతో వీటితో దేన్ని జయిస్తాడు అని మళ్ళీ ప్రశ్న. మొదటి ఆహుతులతో దేవలోకాన్ని, రెండవ దానితో పితృలోకాన్ని, మూడవ దానితో మనుష్యలోకాన్ని జయిస్తాడు అని యాజ్ఞవల్క్యుడు సమాధి. ఇంతలో కురు పాంచాల దేశాలలో బ్రాహ్మణగణం యాగం ఆహ్వానంతో గుంపులు గుంపులుగా యాగశాలకు చేరుకోగా యాజ్ఞవల్క్యుని మేనమామ శాకల్యుడు, ఆయన ముఠావాడు యాజ్ఞవల్కుణ్ణి ఎలాగైనా ఓడించి పరాభవించాలని అత్యుత్సాహంతో అంతా చేరారు. ముఠ అంటే దుష్ట చతుష్టయ. తర్వాత ఏం జరిగిందో మన సస్పెన్స్లో పెట్టుకుందాం, రేపు తెలియజేసుకుందాం. ఇది మూడు మూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రాసి రేపు పదిహేడవ భాగం తెలుసుకుందాం.